ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త నిరుద్యోగులకు షాక్ ఇచ్చిన ప్రభుత్వం అంటూ వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. మరి దాని గురించి వీడియో చేయడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. వివరాల్లోకి వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. అయితే ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం కాస్త కుట్రల ప్రభుత్వం మారింది. సూపర్ సిక్స్లో మొట్టమొదటి హామీకే చంద్రబాబు నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం తూట్లు పొడుస్తూ నిరుద్యోగ యువతకు షాక్ ఇచ్చింది అంటున్నారు. వారి వాటాకొకటే చర్యలు చేపట్టి రిటైర్డ్ ఉద్యోగుల కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ విధానంలో నియమించడానికి గేట్లు తెరిచింది. సూపర్ సిక్స్లో మొట్టమొదటి హామీ యువతకు 20 లక్షల ఉద్యోగాల కల్పన, లేదంటే ఉద్యోగాలు కల్పించే వరకు నెలకు 3,000 రూపాయల చొప్పున నిరుద్యోగ భృతి ఇస్తామని చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఉమ్మడిగా విడుదల చేసిన మేనిఫెస్టోలో స్పష్టం చేశారు. అధికారంలోకి వచ్చాక ఆ హామీని అమలు చేసేందుకు ఎటువంటి చర్యలు తీసుకోకపోగా తమకు కావాల్సిన రిటైర్డ్ ఉద్యోగుల కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ విధానంలో ప్రభుత్వ కొలువులు కట్టబెట్టేందుకు రంగం సిద్ధం చేసింది. దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్ ఉత్తర్వులు జారీ చేశారు. ఆ మేరకు ప్రభుత్వం మార్గదర్శకాలు విడుదల చేసింది. దీంతో తమకు ఇక సర్కారుకు కొలువులు ఎండమావే అని నిరుద్యోగ యువత ఆందోళన వ్యక్తం చేస్తోంది. అయితే ఖాళీ అయిన పోస్టులకు కొత్త వారితో భర్తీ చేయకుండా తిరిగి రిటైర్డ్ ఉద్యోగులనే భర్తీ చేయడం అంటే నిరుద్యోగ యువత ఆశలపై నీళ్ల చల్లడమనే విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఖాళీగా ఉన్న పోస్టులను నోటిఫికేషన్ల ద్వారా భర్తీ చేసేగా నిరుద్యోగ యువతకు అవకాశాలు ఉంటాయని, రిటైర్డ్ వారితో వాటిని భర్తీ చేయడం అంటే నిరుద్యోగ యువతను నిండా ముంచేయడమనే ఉన్నతాధికారి ఒకరు వ్యాఖ్యానించారు. ఒక పక్క రిటైర్డ్ వారికి మళ్లీ అవకాశం ఇస్తూ కొత్త పోస్టులు మంజూరు చేయకపోవడంతో సర్కార్ కొలువులు నిరుద్యోగ యువతకు అందని ద్రాక్షగానే మిగిలిపోతున్నాయి. ఒక పక్క వైఎస్ జగన్ ప్రభుత్వం ప్రకటించిన డిఎస్సిని రద్దు చేసి ఆ నియామక ప్రక్రియను తాత్సారం చేస్తున్న విషయం విదితమే. ఈ ఏడాది డిఎస్సి ఉండే అవకాశం కనిపించకపోవడంతో నిరుద్యోగులు ఉసురుమంటున్నారు. వైద్య ఆరోగ్య శాఖలోని గత ప్రభుత్వం ఇచ్చిన ఉద్యోగాల భర్తీ నోటిఫికేషన్లను ఈ ప్రభుత్వం రద్దు చేసింది. డిప్యూటీ కార్యదర్శి, డిప్యూటీ డైరెక్టర్ స్థాయి కేడర్లో పదవీ విరమణ చేసి ఉద్యోగులను తిరిగి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ విధానంలో ఉద్యోగాల్లోకి తీసుకురావడానికి రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నేతృత్వంలో ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శి, సంబంధిత శాఖల ప్రత్యేక సీఎస్, ముఖ్య కార్యదర్శి, కార్యదర్శులతో స్క్రీనింగ్ కమిటీని ఏర్పాటు చేశారు. డిప్యూటీ కార్యదర్శి, డిప్యూటీ డైరెక్టర్ కంటే దిగువ కేడర్లో పదవీ విరమణ చేసిన ఉద్యోగులను కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ విధానంలో తిరిగి తీసుకునేందుకు సాధారణ పరిపాలనా శాఖ ముఖ్య కార్యదర్శి నేతృత్వంలో ఆర్థిక శాఖ వ్యవహరిస్తుంది. రిటైర్డ్ ఉద్యోగులతో ఖాళీల భర్తీ ప్రతిపాదనల పూర్తి వివరాలు సంబంధిత శాఖ ప్రత్యేక సీఎస్లు, ముఖ్య కార్యదర్శులు, కార్యదర్శులు స్క్రీనింగ్ కమిటీలకు పంపాల్సిందిగా ఉత్తర్వులు స్పష్టం చేసింది. స్క్రీనింగ్ కమిటీల ఆమోదం తర్వాత సీఎం ఆమోదం తీసుకోవాల్సిందిగా ఉత్తర్వులు పేర్కొన్నారు. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ విధానంలో పదవీ విరమణ చేసిన ఉద్యోగులు రెగ్యులర్ పోస్టులలోనే తీసుకోవాలని, మంజూరు కాని పోస్టులలో తీసుకోకూడదని తెలిపారు. ఇలా ప్రభుత్వ ఉద్యోగాల్లో తీసుకున్న రిటైర్డ్ ఉద్యోగులకు వేతనాలు, అలవెన్స్లు 2018లో ఆర్థిక శాఖ జారీ చేసిన 48 జీవో మేరకు ఉండాలని ఉత్తర్వులు స్పష్టం చేశారు. ఈ ఉత్తర్వులు రిటైర్ అయిన రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు అధికారులు మాత్రమే వర్తిస్తాయని, అఖిల భారత సర్వీస్, కేంద్ర సర్వీస్ ఉద్యోగులు వర్తించవని పేర్కొన్నారు. ఇది ఫ్రెండ్స్.